మా పాప వాళ్ళ స్కూల్లో international Mango day అయితే చేశారండి. సో దానికి మేము రెడీ అయిపోయాం. ఇద్దరం అయితే yellow yellow వేసుకున్నాం కాంబినేషన్గా. సో మా ఇద్దరిని yellow వేసుకురమ్మన్నారు. సో డెకరేషన్ అయితే ఈ విధంగా అయితే చేశారు. అప్పటికే నేను వెళ్ళేసరికి ఇంకా మా పాపని దిగబెట్టి మళ్ళీ టెన్కి రమ్మన్నారు. సో నేను వెళ్ళేసరికి పిల్లలతో activities, మ్యాంగోస్ అవి ఇవి చెప్పిస్తున్నారనమాట. మా పాప చూడండి ఎంత బుద్ధిగా కూర్చుందో. ఇంకా మొదలెట్టిందండి ఏడుపు, అస్సలు వదిలిపెట్టలేదు, ఏడుస్తానే ఉంది. అసలు ఎళ్ళను ఎళ్ళను, నన్ను తీసుకెళ్ళు, నేను ఉండను ఏమి చాలా ఏడిచింది. పిల్లలందరూ చాలా ఏడ్చారండి. ఎవరి పేరెంట్స్ వస్తే వాళ్ళ పిల్లలు చాలా ఏడుపు అనమాట. ఇంకా అర్థమైంది అనమాట, వాళ్ళని స్కూల్లో వదిలేయడమే బెటర్ అనిపించింది, వెళ్ళి తప్పు చేసామనిపించింది. ఇంకా మేడము ఇదేంటి which colour అని అడుగుతున్నారనమాట. ఈ విధంగా అయితే చాలా బాగా చేశారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం అసలు మొత్తం yellow లోనే ఉంది. సో yellow yellow dirty fellow అన్నట్టు. సో చాలా బాగా ఉంది. మా పాప ఇంకా చివరికి ఏడుస్తుంది. ఇంక అయితే నేను ఇంటికి అయితే తీసుకెళ్ళిపోదామని అనుకున్నాను. ఇంకా మేడం కూడా ఇంకా అవసరం లేదు, ఈ రోజుకి ఇంటికి తీసుకెళ్ళండి అని అన్నారనమాట. సో అందరినీ పిక్స్ అవన్నీ తీస్తున్నారు. ఈ వీడియో అయితే నచ్చితే subscribe.